అమెరికాలో ఎలక్షన్స్ హడావుడైతే మొదలైపోయింది. ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ జరుగుతాయి. ఈ ఇయర్ నవంబర్ 5th elections జరుగుతున్నాయి అనమాట. సో డెమోక్రటిక్ పార్టీ నుంచి జో biden, రిపబ్లికన్ పార్టీ నుంచి ట్రంప్ పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రెసిడెంట్స్గా. అయితే మనకి ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేటప్పుడు ఏంటంటే 2 డిబేట్స్ అనేవి జరుగుతాయి. సో జరిగిన పాలన గురించి ఏమన్నా తప్పులు ఉన్నాయా, ఏమన్నా చీటింగ్ జరిగిందా వాటి గురించి, అండ్ జరగబోయే 4 ఇయర్స్లో వాళ్ళు పెట్టే స్కీమ్స్ అసలు ఏంటి, ఎలా ఉంటుంది పద్ధతులు అనేసి ఫేస్ టు ఫేస్ ఇద్దరు ప్రెసిడెంట్స్ కూడా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ తీసుకొని పెద్ద డిబేట్ అయితే జరుగుతుందనమాట. సో లాస్ట్ ఇయర్ biden చక్కగా పార్టిసిపేట్ చేశాడు, యాక్టివ్గా మనకి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ తీసుకున్నారు. కానీ ఈ ఇయర్ వచ్చేసేసరికి అంటే చాలా తడబడటము, షేక్ అవ్వటము. తన ఏజ్ అయితే 82 ఇయర్స్ అనమాట. సో 82 ఇయర్స్లో డిబేట్ తీసుకోవడం అన్నది అంత ఈజీ అయితే కాదు కదా, మెమరీ పవర్ కూడా తగ్గిపోతూ ఉంటుందని నా అభిప్రాయం అనమాట. సో ఇక్కడైతే ట్రంప్ మంచిగానే యాక్టివ్గానే పార్టిసిపేట్ చేశాడు. తన ఏజ్ వచ్చేసి 78 ఇయర్స్. సో ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ వీళ్ళు వేసినప్పుడు జో biden సరిగా సమాధానం చెప్పలేకపోవటము, తడబడటము, బ్రేక్ తీసుకోవడము, కొన్ని అబద్ధాలు అంటే మర్చిపోయిన తర్వాత దాన్ని కవరప్ చేసుకునేలా మాట్లాడటము అన్న లెవెల్లో డిబేట్ జరిగింది. సో వాళ్ళ పార్టీ వాళ్ళు, సో ఒక్కొక్క పార్టీకి ఫ్యాన్స్ ఉంటారు కదా, సో ఆ పార్టీలో వాళ్ళు జో biden తరపున పార్టీలో వాళ్ళే తనని తీసేసి ఎవరో ఒకరిని రీప్లేస్ చేయాల్సిందిగా వాళ్ళు చాలామంది కోరుతున్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆ పార్టీకి ఫ్యాన్స్ ఉన్నా కూడా మనకి లీడర్, సరైన లీడర్ లేకపోతే మనకి ఆ పార్టీ కూడా వీక్ అయిపోతుంది కదా. ఆ పార్టీకి ఓటు వేయాలన్నా కూడా నమ్మకం రాదు. ఎందుకంటే తను స్ట్రాంగ్గా, లీడర్ స్ట్రాంగ్గా లేనప్పుడు ఎవరైనా ఓటు వేయడానికి ఆలోచిస్తారు. సో ఆ విధంగా జరిగిందనమాట. ఫస్ట్ డిబేట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఫీడ్బ్యాక్ అయితే మాత్రం చాలామంది biden రీప్లేస్ చేయాలి, తను తడబడుతున్నాడు అనేసి చాలామంది అయితే చెప్పారు. సో మరి ఆ పార్టీ వాళ్ళు అతన్ని రీప్లేస్ చేసి ఇంకొకరిని ఎవరైనా లీడర్గా పెడతారా ఏంటి అన్నది మనం నెక్స్ట్ డిబేట్లో కూడా చూద్దాము. సో మీరు ఏమనుకుంటున్నారు, తను రీప్లేస్ చేస్తే మళ్ళీ జో biden వాళ్ళ పార్టీనే గెలుస్తుంది అనుకుంటున్నారా, ట్రంప్ వాళ్ళ పార్టీ వస్తుంది అనుకుంటున్నారా? నేను ఆల్రెడీ ఇంకొక కేసు కూడా చెప్పాను కదా, ట్రంప్కి కూడా ఆల్రెడీ ఒక కేసు అయితే నడుస్తున్నాయి, 2 కేసులు నడుస్తున్నాయి. సో అవి ఫెడరల్ ఛార్జెస్ అవ్వడం వలన తను ప్రెసిడెంట్గా పార్టిసిపేట్ చేయగలుగుతున్నాడు ఇంకా, ఎందుకంటే క్రిమినల్ ఛార్జెస్ అయితే కాదనమాట అవి. సో మీరేమనుకుంటున్నారు, ఒక ఏజ్ వరకే ప్రెసిడెంట్గా పార్టిసిపేట్ చేయాలని రూల్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? ఒక యాక్టివ్ లీడర్, ఒక యంగ్ లీడర్ అయితేనే మనకి ఎంతో టైం స్పెండ్ చేయగలరు ప్రజల యొక్క సమస్యల మీద అనేసి నా అభిప్రాయం. సో మీరేమనుకుంటున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీరు ఎవరు గెలవాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి.